అందరికీ నమస్కారం అండి. సో రేపు మనకి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న యోగా కార్యక్రమాల్లో షెడ్యూల్లో భాగంగా రేపు గోష్పాద క్షేత్రం, కొవ్వూరులో గల గోష్పాద క్షేత్రంలో షెడ్యూల్ ఇవ్వబడింది. దాంట్లో అందరి ప్రజాప్రతినిధులు, అందరి గవర్నమెంట్ అఫీషియల్స్, అలాగే యోగా ట్రైనర్స్ ఇంచుమించుగా ఒక 3000 మంది వరకు పాల్గొనే అవకాశం ఉంది. రేపు 6 గంటల నుంచి మొదలై 7:30 వరకు యోగా ప్రోగ్రాం సాగనున్నది. రేపు అందరూ అక్కడ తప్పక విచ్చేసి దాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం. అంతేకాకుండా రేపు మనకి రాష్ట్ర వ్యాప్తంగా యోగా మాక్ డ్రిల్స్ జరుగుతున్నాయి. యోగా మాక్ డ్రిల్ ఎందుకు అంటే మనకి జూన్ 21వ తేదీన రాబోయే అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజు ఎలా అయితే మనం పాల్గొంటామో ఆ విధంగా పాల్గొనడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే మనకి 9 మండలాలకి 2 మున్సిపాలిటీలకి కలిపి ఒక 620 మంది నోడల్ ఆఫీసర్సు 1907 లొకేషన్స్లో యోగా మాక్ డ్రిల్ జరుగుతుంది. ఈ 1907 లొకేషన్స్లో ఇంచుమించుగా ప్రతి లొకేషన్కి ఒక 200 నుంచి 500 మంది వరకు పాల్గొనే అవకాశం ఉన్నది. సో అది మనము రేపు ఆ కార్యాచరణ చేయబోతున్నాం. సో అందరూ కూడా ఈ యోగా కార్యక్రమాల్లో, ఈ యోగా మహాయజ్ఞంలో పాల్గొని తమ మానసిక ఉల్లాసాన్ని, శారీరక దారుఢ్యాన్ని పెంచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.